Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే దోసకాయ పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఈ దోసకాయ పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మనం అచ్చంగా ఓన్లీ పచ్చిమిర్చి టమాటోతో చేసుకునే కంటే కూడా ఇలాగా మామిడికాయతో కానీ దోసకాయతో కానీ పప్పు చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాసుడి కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి రెండు మూడు సార్లు ఆ తర్వాత ఒక గంట పాటు నానబెట్టానండి. ఇప్పుడైతే ఈ కందిపప్పుని కుక్కర్లో వేసి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలండి. అలాగే ఇందులోకి కట్ చేసిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ, రెండు మీడియం సైజు టమాటోలు, అలాగే శుభ్రంగా కడిగి చెక్కు తీసి కట్ చేసి పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక మీడియం సైజు దోసకాయ తీసుకున్నానండి. ఇది కొంచెం పులుపు తక్కువ ఉంది, అందువల్ల ఒక రెబ్బ చింతపండు కూడా వేస్తున్నాను. అలాగే కారం కోసం పచ్చిమిర్చి ఒక ఏడు నుంచి ఎనిమిది కట్ చేసి వేసాను. అలాగే ఈ కారమే సరిపోదు కాబట్టి కొంచెం కారపొడి కూడా వేస్తున్నానండి, ఒక టేబుల్ స్పూన్ వరకు. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి ఈ నీళ్ళలో ఒక టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ అనేది వేసుకోండి. పప్పు ఉడికేటప్పుడు నీళ్ళు పొంగకుండా ఉంటాయి. అలాగే చివరి టిప్ ఏంటంటే ఒక స్టీల్ గిన్నె అనేది మధ్యలో పెట్టుకోవాలండి. ఇలా చేయడం వల్ల పప్పు ఉడికేటప్పుడు ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా అందులోకి స్టోర్ అవుతుందన్నమాట. అది మనకు బాగా యూజ్ అవుతుందండి. నేనైతే ఒక మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాను. అంతకంటే ఎక్కువ విజిల్స్ వస్తే మరీ మెత్తగా అయిపోతుంది, అంత బాగుండదు టేస్ట్ అనేది. అది ఏ పప్పుకైనా సరేనండి, కొంచెం ఇలా ఉంటేనే బాగుంటుందన్నమాట. సో నాలుగు విజిల్స్ వచ్చి స్టీమ్ అంతా కూడా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తాను. గిన్నెలోకి వాటర్ ఏ విధంగా స్టోర్ అయ్యాయో చూడండి. ఈ గిన్నెని మనం సపరేట్ చేసేసుకొని పప్పులోకి తగినంత ఉప్పు వేసుకొని మ్యాష్ చేసుకొని చివరగా ఈ నీళ్ళే ఇందులోకి వేసేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రాగా నార్మల్ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. సో కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది చూడండి, ఎక్కువేమీ అవ్వవన్నమాట. పప్పు ఉడికే కొద్దీ ఇంకా కాస్త చల్లారే కొద్దీ ఇంకాస్త దగ్గర పడుతూ ఉంటుంది కాబట్టి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. ఇక ఇప్పుడైతే ఈ పప్పుకి పోపు పెట్టేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఒక చిన్న తట్క ప్యాన్ పెట్టుకోవాలి. ఇది చిన్న ప్యాన్ అండి, వీడియోలో దగ్గరగా చూపిస్తాను కాబట్టి పెద్దదానిగా కనిపిస్తుంది. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి వేడి చేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ముందుగా ఇవి దోరగా వేయించుకున్న తర్వాత ఒక సగం ఉల్లిపాయను కట్ చేసి వేసుకోవాలి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కూడా కచ్చపచ్చగా దంచి వేసుకోండి. అలాగే మూడు లేదా నాలుగు ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. ఇక చివరగా ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసి వేయించుకుంటే పోపు రెడీ అయిపోయినట్లే ఆల్మోస్ట్. ఇక మీకు ఇష్టమైతే కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చండి. పోపు బాగా వేపుకోవాలన్నమాట. ఇందులో ఉల్లిపాయ వెల్లుల్లి రెబ్బలు బాగా ఎర్రగా వేగాలి, అప్పుడే పప్పుకి టేస్ట్ వస్తుంది. పోపు బాగా వేగింది కాబట్టి ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పు మిశ్రమంలోకి ఈ తట్కా వేసేసుకొని బాగా కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా పుల్లగా కమ్మకమ్మగా ఉండే దోసకాయ పప్పు రెడీ అయిపోతుంది అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి ఈ పద్ధతిలో, మీకు కూడా బాగా నచ్చుతుందనమాట. ఇది వచ్చేసి వేడివేడి అన్నంలోకి, చపాతీ, పుల్కా, జొన్న రొట్టెల్లోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.